టీకే విశ్వేశ్వరరెడ్డి గారు మరి గతంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడిగా రాష్ట్ర సేవాదళ కార్యక్రమాలు అమలు చేసే దాంట్లో ప్రథమ స్థానంలో ఉన్నారు. అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి శిష్యుడిగా, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ సమైక్యాంధ్ర అలా ఉండేటప్పుడు పిసిసి సెక్రటరీగా మరి కాంగ్రెస్ పార్టీకి ఎనలేని సేవలు చేశారు. కొంతకాలం తటస్థంగా ఉంటూ మరి వైఎస్ఆర్ పార్టీలో ఉన్నప్పటికీ మరి మొన్న ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ చీఫ్ షర్మిలారెడ్డి గారి యొక్క నేతృత్వంలో, మరి షర్మిలారెడ్డి గారి యొక్క నాయకత్వంలో, మరి షర్మిలారెడ్డి గారి చేతి మీదుగా వారు మన కాంగ్రెస్ పార్టీలో ఆంధ్రరత్న భవన్లో జాయిన్ అవ్వడం జరిగింది. మరి వారు కాంగ్రెస్ పార్టీలో చేరడం వల్ల ఈ యొక్క తూర్పుగోదావరి జిల్లాలో ఉండేటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా ఈరోజు మరి
మరలా అంటే పార్టీని ఇంకా బలోపేతం చేయాలి కాంగ్రెస్ పార్టీని అనే ఉద్దేశంతో షర్మిల గారి యొక్క నాయకత్వంలో మొన్న 23వ తారీఖు మంగళవారం నాడు ఉదయం 11 గంటలకి ఆంధ్రరత్న భవన్ విజయవాడలో మన పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారి యొక్క సమక్షంలో మన మార్టిన్ గారు అలాగే మిగతా నాయకుల యొక్క సమక్షంలో అక్కడ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. మరి మీ అందరికీ తెలుసు, మధ్యలో కాంగ్రెస్ పార్టీలో నేను టౌన్ సెక్రటరీ నుంచి రాష్ట్ర సెక్రటరీ వరకు అనేక హోదాల్లో పదవులు నిర్వహించడం జరిగింది. అలాగే సేవాదళ తరపున కూడా చాలా కార్యక్రమాలు చేయడం కూడా జరిగింది. రాజమండ్రిలో కాంగ్రెస్ పార్టీ తరపున అనేక సేవా కార్యక్రమాలు చేసి అనేక మందికి ఇళ్ల పట్టాలు, అలాగే లోన్స్, కుట్టు శిక్షణ కేంద్రాలు, ఇలాగ అనేక కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీలో ఉండి చేయటం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత వాళ్ళ అబ్బాయి ఒంటరిగా ఉన్నాడు, అతనికి మనం కూడా చేదోడుగా ఉండాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆయనతో పాటు జగన్ గారితో పాటు పిసిసి సెక్రటరీకి రిజైన్ చేసి వైఎస్ఆర్ పార్టీలోకి వెళ్ళటం జరిగింది. కానీ మరి జగన్మోహన్ రెడ్డి గారు మనం ఎంతసేపు రాజశేఖర రెడ్డి గారిని దృష్టిలో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు కూడా వాళ్ళ అబ్బాయి కాబట్టి అదే రకంగా ఉంటాడని ఫీలింగ్ తోటి ఆయనతో ప్రయాణం చేయడం జరిగింది.
కానీ జగన్మోహన్ రెడ్డి గారికి మరి రాజశేఖర రెడ్డి గారిలో ఉన్నటువంటి క్వాలిటీస్ కానీ ఆ హెల్పింగ్ నేచర్ కానీ అవన్నీ ఏమి లేవు. ఆయన 2009లో కాంగ్రెస్ పార్టీకి రిజైన్ చేసి బయటకు వచ్చినప్పుడు ఆయన పార్టీ పెడతాడో లేదో తెలీదు, ఆయన రాజకీయంగా ఎటు వెళ్తాడో తెలియదు. అయినా ఆయన రాజశేఖర రెడ్డి గారి యొక్క అభిమానంతో ఆయనతో మద్దతుగా మరి జగన్మోహన్ రెడ్డి గారితో చాలామంది ప్రయాణం చేశారు. నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆయన వాళ్ళందరినీ కూడా వాడుకునే అవసరాలకే తర్వాత ఎవరిని కూడా పట్టించుకోలేదు. ఆయన గోలు అంతా కూడా ఒకటే, ఏంటంటే ముఖ్యమంత్రి కావాలి, ఎలాగైనా సరే అయిపోవాలనే తపంతో ఆయన పనిచేశాడు తప్ప ఆయన కోసం ఆయనతో పాటు బయటకు వచ్చిన వాళ్ళు ఎవరిని కూడా ఆయన సరిగా పట్టించుకోలేదు. 2011లో పార్టీ అనౌన్స్ చేశారు. అప్పటి నుంచి కూడా అప్పుడు కూడా చాలామంది వచ్చి ఆయనతో పాటు ప్రయాణం చేశారు. వాళ్ళు ఎవరిని కూడా చూడకుండా కేవలం ఆయన ముఖ్యమంత్రి పదవి లేకపోతే ఆయన సహచరులు ఎర్నింగ్ అనే ఆలోచన చేశాడు తప్ప రాష్ట్ర డెవలప్మెంట్కి ఏ రకంగానూ కూడా ఆయన కృషి చేయలేదు. అదేవిధంగా ఆయన ఒకటే ఆలోచించాడు, ఆయన క్యాడర్ గురించి కార్యకర్తల గురించి ఏనాడు పట్టించుకోలేదు. ఎందుకంటే ఈవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సభ్యత్వం లేవు ఎవరికి కూడా. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత సభ్యత్వ నమోదు కార్యక్రమం అనేది పెట్టలేదు. నిజం చెప్పాలంటే ఈవేళ జగన్మోహన్ రెడ్డి కూడా వైఎస్ఆర్ పార్టీలో కాంగ్రెస్ పార్టీలో సభ్యుడు కాదు, ఎవరికీ లేదు సభ్యత్వం. 5 ఏళ్ళ నుంచి సభ్యత్వం అనేది 2 సంవత్సరాలు ఉంటుంది. అంతకుముందు నేను పార్టీ మెయింటైన్ చేసినప్పుడు అందరికీ సభ్యత్వాలు జాయిన్ చేసి ఐడెంటిఫికేషన్ కార్డులు కూడా ఇవ్వడం జరిగింది. సెంట్రల్ ఆఫీసు దగ్గర 18 నెలలు నేను అక్కడ హైదరాబాద్లో ఉండి మెయింటైన్ చేశాను. అప్పుడు అందరికీ కూడా ఐడెంటిఫికేషన్ కార్డులు ఇచ్చి సభ్యత్వాలు జాయిన్ చేశారు. తర్వాత ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత సభ్యత్వాలు లేవు, అసలు కమిటీలు లేవు. స్టేట్ కమిటీ నుంచి గ్రౌండ్ లెవెల్ వార్డు కమిటీల వరకు కమిటీలు వేయాలి, అసలు కమిటీలు వేయలేదు. గ్రామ స్థాయి వరకు కమిటీలు వేయలేదు. అసలు కమిటీలు అనేవి వేయలేదు. అసలు అతను పార్టీ గురించి ఏమాత్రం కూడా ఆలోచించలేదు. అసలు కార్యకర్తలు అనేవాడు ఏ పార్టీకైనా వెన్నుముకలు అంటాడు. అది తెలుగుదేశం కానివ్వండి, జనసేన కానివ్వండి, బీజేపీ కానివ్వండి, ఏ పార్టీ అవనండి. కానీ అలాంటి వెన్నుముకని ఆయన పట్టించుకోకుండా వెన్నుముక గిరిచేసినట్టు చేసాడు. ఎంతసేపు ఆయన ఒకటే ఆలోచన, నేను బటన్ నొక్కాను, జనాలకి డబ్బులు పడిపోయినాయి, వాలంటీర్స్ జనాలు తీసుకొస్తారు, ఓట్లు ఏం చేస్తారు, అదే ఆలోచన తప్ప కార్యకర్తలకి కూడా కొంత రెస్పాన్సిబిలిటీ ఇద్దాం, వాళ్ళకు కూడా గౌరవం పెంచుదాం మనతో పాటు అనే ఆలోచన ఎప్పుడు కూడా చేయలేదు. ఆయన ఈ 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో కార్యకర్తలను ఎవరిని కూడా కలవడానికి కూడా ట్రై చేయలేదు. నేను ఆయన ఆఫీసు సెంట్రల్ ఆఫీస్ మెయింటైన్ చేసినప్పుడు ఆయన చంచల్గూడ జైల్లో ఉండగా ఆఫీస్ అంతా నేనే మెయింటైన్ చేశాను. తర్వాత వచ్చిన తర్వాత డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ కూర్చుని అనేక సార్లు ఆయనతో అనేక విషయాల మీద డిస్కస్ చేశాను. కానీ ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత చాలాసార్లు నేను కలవటానికి ప్రయత్నం చేశాను, కానీ కనీసం ఇంటర్వ్యూ కూడా ఇవ్వలేదు, కలవని కూడా కలవలేదు. ఆయన ఎంతసేపు ఎమ్మెల్యేలకి ఎంపీలకి ఒకటే చెప్పాడు, మీరు దోసుకోండి దాచుకోండి, ఎలక్షన్లో ఖర్చు పెట్టండి. వాలంటీర్లు నేను బటన్ నొక్కుతున్నాను, ప్రజలకు డబ్బులు పడతాయి, వాలంటీర్లు వాళ్ళు తీసుకొచ్చి ఓటు వేస్తారు. అదే చెప్పుడు, అదే ఆలోచన తప్ప ఈ రాష్ట్రం ఏమవుతుంది, ఈ రాష్ట్రాన్ని ఎలా డెవలప్ చేయాలి ఏంటి అని ఆలోచన ఎప్పుడూ చేయలేదు. నాకు తెలిసి ఈ ప్రపంచంలో, భారతదేశంలో కాదు, ఈ ప్రపంచంలో రాజధాని లేకుండా రాజ్యం వెళ్ళిన ఏకైక రాజు ఎవడంటే జగన్మోహన్ రెడ్డి. మీరు ప్రపంచంలో ఎక్కడైనా తీసుకుంటాడు, ఒక సంవత్సరం రాజ్యం పరిపాలన చేసినా, 2 సంవత్సరాలు రాజ్యం పరిపాలన చేసినా వాడికి ఒక రాజధాని అంటూ ఉంటుంది. ఈయన 5 సంవత్సరాల్లోనూ ఏదో 3 రాజధానులు అది ఇదని కాలక్షేపం చేశాడు తప్ప అసలు రాజధాని లేకుండా 5 సంవత్సరాలు పరిపాలించడం జరిగింది. ఈ 5 సంవత్సరాలు కూడా కార్యకర్తలు అనేవాడు ఎవరిని కూడా సరిగా పట్టించుకోలేదు. అసలు నిజం చెప్తే ఈవేళ పార్టీ ఆల్మోస్ట్ ఇంకా వైఎస్ఆర్ పార్టీ అనేది లేనట్టే. ఈవేళ రేపు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి రావాల్సిందే. కాంగ్రెస్ పార్టీయే ఆల్టర్నేటివ్. మరి మీరు అందరూ కూడా అడగొచ్చు, ఏమంటే మీరు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారంటే తెలుగుదేశం జనసేనలోకి వెళ్ళొచ్చు కదా, లేకపోతే బీజేపీలోకి వెళ్ళొచ్చు కదా. యాక్చువల్గా నాకు బీజేపీలోను జనసేనలోను కూడా తెలుగుదేశంలో కూడా ఆదరణ అప్పారు. ఆఫర్లు వచ్చినప్పటికీ కూడా నేను ప్రిఫర్ చేయలేదు. ఎందుకంటే ఇవాళ తెలుగుదేశం అంటే కమ్మవారి పార్టీ, జనసేన అంటే కాపుల పార్టీ, బీజేపీ అంటే హిందూ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ ఒకటే అన్ని మతాలకి, అన్ని కులాలకి, అందరికీ సంబంధించిన ఏకైక పార్టీ ఈ భారతదేశంలో ఏదంటే కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే మనం అందరం కూడా ఐక్యంగా ఉండి ఇక్కడ ముస్లిమ్స్కి సమాన హక్కులు ఉంటాయి, క్రిస్టియన్స్కి సమాన హక్కులు సమాన గౌరవం ఉంటుంది, హిందువులకు కూడా సమాన హక్కులు సమాన గౌరవం ఉంటుంది. అలాగే అన్ని కులాల వారికి కూడా ఇక్కడ సమానమైనటువంటి ఇది ఇక్కడ ఉంటుంది. కానీ మీరు మిగతా పార్టీలు చూసుకున్నట్లయితే అది ఒక కులానికి సంబంధించిన పార్టీ, ఒక మతానికి సంబంధించిన పార్టీలో కానీ మొత్తం అందరికీ సంబంధించిన పార్టీ కాదు, ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే అందరికీ సంబంధించి అందరికీ కూడా అనుకూలంగా ఉండే పార్టీ. ఇలాంటి పార్టీయే అధికారంలో ఉంటే రేపు ప్రజలకు కూడా అందరికీ కూడా ఈ సోషలిజం అనేది అందరికీ ఉండి అందరూ కూడా ఈక్వల్గా భారతదేశంలో హ్యాపీగా బతకగలుగుతారు. ఆ ఉద్దేశంతో ఇక్కడ నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఈ కాంగ్రెస్ పార్టీ డెఫినెట్గా మరి రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీ డెఫినెట్గా కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ కూడా అధికారంలోకి వస్తుంది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు ఒకటే చెప్పాడు చాలాసార్లు, నా దగ్గర కూడా అన్నాడు ఆయన, ఏంటంటే రాహుల్ గాంధీ ప్రధాని చేయాలి మనం అందరం కలిసి అని. డెఫినెట్గా నెక్స్ట్ టైం రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు. అలాగే ఈ స్టేట్లో కూడా మరి వైఎస్ షర్మిలారెడ్డి గారు ఆమె డెఫినెట్గా ఆవిడ కూడా మరి ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈవేళ మరి నేను ప్రజలు మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఇంత ఘోరంగా అంటే ప్రత్యేక ఇతనికి ప్రతిపక్ష హోదా లేకుండా కూడా చేయటానికి మెయిన్ కారణం ఏంటంటే మెయిన్ ఆయన ఎమ్మెల్యేలకి ఎంపీలకి ఇచ్చిన స్లోగన్ ఏంటంటే, మీరు దోచుకోండి దాచుకోండి. నేను ఈ మీటింగ్ సందర్భంగా పత్రికాముఖంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఛాలెంజ్ చేస్తున్నాను. ఈవేళ సిఐడి ఎంక్వైరీ పెట్టండి. మీ ప్రభుత్వ హయాంలో నెగ్గిన 151 మందికి వాళ్ళ ఎమ్మెల్యే కాకముందు మీ ప్రభుత్వ అధికారంలోకి వచ్చినప్పుడు ఎమ్మెల్యే కాకముందు వాళ్ళ ఆస్తి ఎంత, వాళ్ళ ఎమ్మెల్యే అయిన తర్వాత మొన్న ఎలక్షన్ టైంకి వాళ్ళ ఆస్తులు ఎంత, ఎవరికన్నా అంతకు ముందు ఆస్తి కంటే ఇప్పుడు ఈ ఎలక్షన్ టైంకి, ఇప్పుడు మొన్న జరిగిన ఎలక్షన్లో ఓడిపోయిన ఈ ఎలక్షన్ టైంకి తక్కువ ఆస్తి ఉందంటే నా ఆస్తి అంతా కూడా నేను జీవకారుణ్య సాగర్ రాసిచ్చేస్తాను. ప్రతి ఓడు దోపిడీ అండి, ఇసుక దోపిడీ, సారా దోపిడీ, నల్లబట్టి దోపిడీ, ఎర్రబట్టి దోపిడీ, అది ఇదని కాదు, అన్నీ దోపిడీ. మానవ వనరుల ఇక్కడ సహజ వనరులు అన్నీ కూడా దోపిడీ చేసి ఎవడికి దొరికిన కాడ ఆడ దోచారు. ప్రజలు తెంగరోళ్ళు కాదండి, అన్నీ చూస్తూనే ఉన్నారు ప్రజలు. ఏంటి ఇలా ఎలా దోచేస్తున్నారు, ఎలా తినేస్తున్నారు, మనకేమో సరైన ఇది లేదని చెప్పి ప్రజలందరూ కూడా ఎంతో కసిగా ఓట్లేశారు అందరూ కూడా వ్యతిరేకంగా. మరి అంతేకాకుండా ఈ పార్టీకి సంబంధించినటువంటి వీళ్ళందరూ కూడా అంటే కార్యకర్తలు ఎవరిని కూడా పట్టించుకోలేదు, ఎమ్మెల్యేలు ఎంపీలు. కేవలం వాళ్ళ ఎర్నింగ్, ఏ ఎర్నింగ్ వస్తుంది ఎంత వస్తుంది అని చూశారు తప్ప కార్యకర్తల జోలికి ఎవరు పట్టించుకునే ప్రసక్తే రాలేదు. మరి ఈ రకమైన పరిస్థితుల్లోనే ఆయన ఇంకోటి అంతా మోనార్కిజం, అంటే ఒక కింగ్, నేను ఒక రాజుని ఈ ఆంధ్రప్రదేశ్కి అనుకుని.